ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో సామాన్య ప్రజలు లాక్డౌన్ విషయంలో నలిగిపోతారు అనేటటువంటిది ఇది ఇంకా అందరూ అంగీకరించాల్సిన విషయం. నలిగిపోతున్నా కూడా నలగాలి తప్ప బయటికి రాకుండా మన దేశాన్ని కాపాడాలి. ఇది కూడా అందరూ అంగీకరించవలసిన విషయం. మరి ఇప్పుడు ఈ సామాన్య ప్రజలను కాపాడడం ఎలాగా అంటే, శివరాత్రి వస్తుంది. శివరాత్రి వచ్చేటప్పటికి ఇంకా ఎన్ని సంస్థలు తయారైపోతాయి. తయారైపోయి ఇంకా పులిహోర ప్యాకెట్లను మజ్జిగ ప్యాకెట్లు పట్టుకుని ఇంకా రోడ్ల నిండా నిండిపోయి, బాబోయ్ మాకు వద్దు మొర్రో అని అంటున్నా సరే, అబ్బాయి తీసుకోండి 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 అని చెప్పేసి ఇలాగ ఎక్కడో కోనసీమలోనే ఎక్కడో తుఫాను వస్తుంది. ఇంకా ఎన్ని సంస్థలు వచ్చేసేసి ఇంకా పులిహోర ప్యాకెట్లు, బాబు పులిహోర ప్యాకెట్లు కాదండి మాకు ఇది కావాలి అది కావాలని వాళ్ళు అంటుంటే, అంటే ఏంటంటే పాపం ఈ స్వచ్ఛంద సంస్థలకి వాళ్ళకి సేవ చేయాలని ఉంటుంది, కానీ ఎలా చేయాలి ఎప్పుడు చేయాలి అన్నది లేకుండా అది డిమాండ్ ఎక్కడుంది, దానికి తగ్గట్టుగా సరఫరా ఎక్కడుంది, సప్లై డిమాండ్ రెండు మ్యాచ్ అవ్వాలి కదా. శివరాత్రి నాడు ఉండే డిమాండ్కి మించిపోయి సప్లై వెళ్ళిపోతుంటుంటుంది. అందుకనే మేము ఫ్రెండ్స్ సర్వీస్ సొసైటీ తరపు నుంచి మేము పులిహోర పొట్లాలు ప్యాక్ పంచిపెట్టాం. చెప్పులు దాచేటటువంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే చెప్పులు దాచేటటువంటి వ్యవస్థ ఎవరు పెట్టలేదు. చెప్పులు పట్టుకోవడానికి కూడా శివరాత్రి నాడు పెద్ద ఇది ఉండదు, మేమే ఏర్పాటు చేస్తుంటాం. అలాగా ఎవరికి ఏది అవసరం అనేటటువంటిది అది చూడాలి. ఇప్పుడు నిజంగా చాలా నీడ్లో ఉన్న మూలన స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క రోల్ ఎంతైనా ఉంది. ఇప్పుడు నిజానికి నేను ఇందాక పులిహోర ప్యాకెట్లు శివరాత్రి అన్నాను, కానీ ఇప్పుడు పులిహోర ప్యాకెట్లు ఎంత అవసరమో, ఎందుకంటే లిమిటెడ్ టైంలో ఒక హోటల్స్ ఇవి అవి తీస్తున్నారు. ఉదాహరణకి హాస్పిటల్ పేషెంట్సే ఉన్నారనుకోండి, పొద్దునపూట టిఫిన్ తినేస్తారు, బయట ఎక్కడో దొరుకుతుంది. దొరికిన తర్వాత మధ్యాహ్నం టైంకి ఏమో ఇంకేం ఉండదు. అందుకని ఏదో కాస్త టిఫిన్ కొనుక్కుని అదే మధ్యాహ్నాన్ని సరిపెట్టుకుంటారు. సాయంత్రం వరకు ఆ టిఫిన్ ఉండదు, అది పాసిపోతుంది. మరి సాయంత్రం ఇంక అసలు కదులుదామంటే పోలీసులు కొట్టేస్తారు, బయటకు రావడానికి వీల్లేదు, ఇంకా ఆహారం ఏమి లేదు, ఏం చేయాలో తోచని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి చాలా చోట్ల ఉంటుంటుంది. అందుకని ఈ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు ఆలోచించి ఇక ఫుడ్ సరఫరా అనేటటువంటిది ఏదో ఒక చోట కాకుండా చాలా చోట్ల, అంటే వార్డుకు ఒక చోటన్నా సరే ఇది మేము వితరణ చేస్తాం. అంటే ఏదో ఓ 10 మందికో 25 మందికో వితరణ చేసేసి మేము ఫోటోలు తీయించేసుకున్నాం మాకు పని అయిపోయింది అన్నట్టు కాకుండా మొత్తం వార్డులు అన్ని చోట్ల కూడా ఏదో ఒక 100 పులిహోర ప్యాకెట్లు, లేకపోతే 100 మజ్జిగ ప్యాకెట్లు, లేకపోతే 100 పెరుగన్నం ప్యాకెట్లు, లేకపోతే ఉప్మా మసాలా ఉప్మా లాంటిదో ఏదో ఒకటి ఏర్పాటు చేసుకుని వాళ్ళు అక్కడ నిలబడి ఎవరికి ఆహారం కావాలంటే వాళ్ళకి ఆ లిమిటెడ్ టైంలో వీళ్ళు సేవ చేస్తుంటుంటే వీళ్ళకి తగ్గట్టుగా పోలీసులు కూడా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఆ విధంగా చేయడం అనేటటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు చేయాల్సినటువంటిది. ఇక పార్టీలు, రాజకీయ పార్టీలు ఇప్పుడు ఈ టైంలో అసలు రాజకీయం అనే మాట మనం ఎత్తకూడదు. అసలు అందరూ ఒకటి అంతే, మనందరూ ఒకటి. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు ఇక్కడ. పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ ఇవన్నీ కూడా మనంతా మానవులం. ఇప్పుడు యబూబు నేడమ్ అని ఒక కథ ఉంటుంది. అందులో ఏంటంటే ఒక దైవదూత కనపడుతుంటే లిస్ట్ రాస్తుంటుంటుంది. ఈ యబూబు నేడము ఎవరమ్మా నువ్వు ఏంటని అడుగుతుంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు లిస్ట్ రాస్తున్నాను అని చెప్పేసి చెప్తుంది. నా పేరు ఉందా అంటే నీ పేరు లేదే. మర్నాడు మళ్ళీ లేచి చూసేటప్పుడు కదా దేవదూత ఇంకో లిస్టు తయారు చేసింది. ఇదేమి లిస్ట్ అమ్మా అంటే దేవుడి చేత ప్రేమించబడే వాళ్ళ లిస్ట్ ఇది. నా పేరుందా ఇందులో? నీ పేరే ఫస్ట్ పేరయ్యా. అంటే ఇక్కడ దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు, దేవుడి చేత ప్రేమించబడేవాళ్ళు. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళందరూ భజన చేస్తూ ఉంటారు, దేవుడా దేవుడా అంట దేవుడి స్తోత్రం చేస్తుంటారు. దేవుడి చేత ప్రేమించబడే వాళ్ళు ఎవరు? వీళ్ళు. సాటి మానవులందరికీ కూడా సేవ చేసేటటువంటి వీళ్ళు. ఇంకా పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీకి ఎంతో క్యాడర్ ఉంటుంది. మనకు పార్టీతో నిమిత్తం లేదు, మనకు పేరు ప్రఖ్యాతుల గురించి కాదు, మన మనసు మన వాళ్ళందరూ కూడా ఈ మన ప్రజలందరూ కూడా చక్కగా ఉండాలి అని చెప్పేసేసి వాళ్ళు వార్డుల వారీగా వాళ్ళు అంటే ఓ పక్క నుంచేమో గవర్నమెంట్ తరపు నుంచి వాలంటీర్ల వ్యవస్థ, రెండో పక్క నుంచేమో మిగిలిన పార్టీల వాళ్ళు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఆ వార్డులో ఉండేటటువంటి వాళ్ళ అవసరాలు ఏంటి, ఆ అవసరాలు తగ్గట్టుగా మనం ఏం చేయగలం అనేటటువంటిది తీసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంటుంది. మనం ఏం చేసినా కూడా ప్రజల కర్మ సిద్ధాంతం అని చెప్తుంటుంటారు కదా, మనం చేసినటువంటి మంచి కర్మలు ఎక్కడికి పోవు. మంచి కర్మలు అనేవి ఎప్పుడూ కూడా మనకి ఇంకో రూపంలో ఇంకో రూపంలో మనకు మంచి జరుగుతూనే ఉంటుంటుంది అంతే. అది దానికి తగ్గట్టుగా భగవంతుడు మంచి లబ్ధినిస్తాడు. ఈ కార్యకర్తలు చేసేటటువంటి సేవలు మామూలు సేవలు కావు కాబట్టి.